హలో నమస్తే, welcome to Raj TV. Tribanadhari Barbarik ఈ సినిమా ఈరోజు ఉదయం మార్నింగ్ షోతో, అంటే ఆగస్టు 29న మార్నింగ్ షోతో ప్రేక్షకుల ముందుకు రావడం జరిగింది. మరి ఈ సినిమా ఎలా ఉంది, స్టోరీ ఎలా ఉంది, సో ఇందులో కాస్టింగ్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, టోటల్గా ఈ సినిమా మనం ఎంత రేటింగ్ ఇవ్వచ్చు, సో మనం పెట్టే డబ్బులకి, టికెట్ డబ్బులకి ఈ సినిమా న్యాయం చేయగలుగుతుందా లేదా, ఇలాంటి విషయాల్ని మనం ఈ సినిమా గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఫస్ట్ త్రిబాణధారి బార్బరిక్ అనే సినిమా స్టోరీ విషయానికి వస్తే, ఒక తాత చాలా గారాబంగా తన మనవరాల్ని పెంచుకుని ఉంటాడు. సో ఆ మనవరాలు ఒకరోజు అనుకోకుండా మిస్ అయిపోవటం, సో ఇద్దరు సత్య దేవ్ అనే ఫ్రెండ్స్ ఇద్దరు, ఒక ఫ్రెండ్ ఏమో బీటెక్ కంప్లీట్ చేసి ఎలాగైనా సరే యూకే వెళ్ళాలి, అంటే ఫారిన్ వెళ్ళాలి, మంచి జాబ్ చేసి డబ్బులు సంపాదించాలనే గోల్తో డబ్బులు ఆ ఫారిన్ వెళ్ళడానికి ఆ వీసాకి, పాస్పోర్ట్కి వాటంతటికి కూడా డబ్బులు అవసరమైతే ఆ డబ్బుల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇంకో ఫ్రెండ్ ఏమో లైఫ్లో సెటిల్ అయిపోవాలి, చేసిన అప్పులన్నీ తీర్చాలి. ఇలా వీళ్ళిద్దరు కూడా ఈ ప్రాసెస్లో కథ నడుస్తూ ఉంటుంది. అయితే వీళ్ళు డబ్బుల కోసం ఆ డబ్బులు సంపాదించే పనిలో కొన్ని చేయకూడని, అంటే చట్ట వ్యతిరేక పనులు చేస్తారు. సో వాటి వల్ల వాళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నారు, ఈ మనవరాల్ని, ఈ తాతయ్య గారాబంగా పెంచుకున్నటువంటి మనవరాల్ని ఎవరు కిడ్నాప్ చేశారు, సో ఇలా దీని చుట్టూ కథ నడుస్తూ ఉంటుంది. ఇది ఈ కథలో చాలా అక్కడక్కడ మలుపులు, సస్పెన్స్, థ్రిల్లింగ్, ఇలా సస్పెన్స్ థ్రిల్లర్గా ఈ సినిమా కొనసాగుతూ ఉంటుంది. అది స్టోరీ. ఇక ఈ సినిమాకి సస్పెన్స్ థ్రిల్లర్ అంటే మనందరికీ తెలిసిందే, మంచి ఆర్ఆర్ ఉంటే తప్ప ఆ సీన్లు పండవు. సో మ్యూజిక్ పర్వాలేదు అనిపించింది, ఆ సినిమాకి తగ్గట్టు మ్యూజిక్ బాగానే ఉందనిపించింది. ఆ తర్వాత డైరెక్టర్ వచ్చేసి ఈ సినిమాకి మోహన్ శ్రీవత్స. సో ఈయన టేకింగ్ చాలా బాగుంది. సో సినిమాకి టెక్నికల్ వాల్యూస్ చాలా బాగున్నాయి. డైరెక్షన్ పరంగా అద్భుతమైన టేకింగ్ చేశాడు, చాలా బాగుంది. ఎక్కడ కూడా బోరు కొట్టించకుండా బాగా చేశాడు. డైరెక్షన్ వాల్యూస్ బాగున్నాయి అనిపించింది. ఇక ఈ సినిమాలో యాక్టర్స్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అనే విషయానికి వస్తే, సత్యన్ రాజేష్ ఇందులో ఒక మెయిన్ లీడ్ రోల్ ప్లే చేశాడు. సో సత్యన్ రాజేష్ ఒక కానిస్టేబుల్ క్యారెక్టర్లో, సస్పెన్స్ థ్రిల్లర్ అంటే మనకు తెలుసు, పోలీసులు, కోర్టులు, మీడియా ఇలా తిరుగుతూ ఉంటుంది కథలో. కాబట్టి సత్యం రాజేష్ ఒక కానిస్టేబుల్ క్యారెక్టర్లో ఈ కథలో చాలా వరకు ఇన్ఫర్మేషన్ని, ఆ తాతయ్య పోగొట్టుకున్నటువంటి మనవరాలు గురించి సమాచారాన్ని ఇచ్చేటువంటి క్యారెక్టర్లో సత్యం రాజేష్ చాలా బాగా పర్ఫామ్ చేశాడు, చాలా అద్భుతంగా పర్ఫామ్ చేశాడు. అలాగే నెక్స్ట్ ఉదయభాను కూడా ఇందులో ఒక లీడ్ రోల్ ప్లే చేసింది. ఉదయభాను క్యారెక్టర్ వచ్చేసి ఒక ఏరియాకి లేడీ డాన్, తను బర్కత్పుర, హైదరాబాద్లోని బర్కత్పురకి లేడీ డాన్ క్యారెక్టరు. సో ఆ లేడీ డాన్ క్యారెక్టర్లో ఉదయభాను చాలా అద్భుతంగా సెటిల్డ్ పర్ఫార్మెన్స్ చాలా బాగా చేసింది. ఉదయభాను క్యారెక్టర్ వచ్చేసి నెగిటివ్ షేడ్స్ ఉన్నటువంటి పాజిటివ్ క్యారెక్టర్ అని చెప్పొచ్చు. సో తను ఒక లేడీ డాన్ అయినప్పటికీ మోసం, ద్రోహం ఇలాంటి వాటికి చాలా దూరంగా ఉంటుంది. చేసే పని ఏమంటారు మరి జనాలకి ఎవరికి ఇబ్బంది కలిగించకుండా, జనాల్ని మోసం చేసే విధంగా కాకుండా తను ఏదో తన వ్యాపారం ఏదో తను చేసుకుంటున్నటువంటి క్యారెక్టర్. అలా ఉదయ్ భాను క్యారెక్టర్ ఉంటుంది, చాలా బాగా చేసింది. ఇక ఇందులో మెయిన్ లీడ్ క్యారెక్టర్ వచ్చేసి అందరికంటే మెయిన్ లీడ్ టాప్ హైలో ఉన్న క్యారెక్టర్ వచ్చేసి సత్యరాజ్ గారు ప్లే చేశారు. బాహుబలిలో కట్టప్ప క్యారెక్టర్ ప్లే చేసినటువంటి సత్యరాజ్ గారు. సో ఆయనే తాతయ్య క్యారెక్టర్ అనమాట. సో ఆయన తాతయ్య క్యారెక్టర్లో చాలా అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశాడు. ఆయన క్యారెక్టర్ వచ్చేసి ఇందులో ఒక సైక్రాటిస్ట్ క్యారెక్టర్. సో తన మనవరాల్ని తన మిస్ అయిన తన మనవరాల్ని వెతకటంలో ఎలా వెతకాలి, తన మనవరాలకి ఏమైంది, సో తన మనవరాల్ని ఎవరు కిడ్నాప్ చేశారో వాళ్ళని వెతికి పట్టుకొని వాళ్ళని ఎలా శిక్షిస్తాడనే క్యారెక్టర్లో చాలా అద్భుతంగా పర్ఫామ్ చేశారు సత్యరాజ్ గారు. ఒక రకంగా చెప్పాలంటే ఈ త్రిబాణధారి బార్బరిక్ సినిమాకి హీరో సత్యరాజ్ గారే అని చెప్పాలి. సో మెయిన్ ఈ సినిమా అంతా కూడా సత్యరాజ్ గారి చుట్టూ, ఈ సత్యం రాజేష్ క్యారెక్టర్ చుట్టూ, తర్వాత ఈ సత్యరాజ్ గారి మనవరాలుగా చేసిన అమ్మాయి చుట్టే తిరుగుతూ ఉంటుంది. సో మెయిన్గా సత్యరాజ్ గారే ఈ సినిమాకి హీరో అని చెప్పొచ్చు. ఆ తర్వాత ఈ సత్యరాజ్ గారికి మనవరాలు క్యారెక్టర్ చేసిన అమ్మాయి మేఘన ఎవరైతే ఉన్నారో, సో టోటల్గా కథ మొత్తం ఈ అమ్మాయి చుట్టే తిరుగుతూ ఉంటుంది. ఈ అమ్మాయి కిడ్నాప్ అయిన తర్వాత ఈ అమ్మాయిని ఎవరు కిడ్నాప్ చేశారు, ఏం చేశారు, ఇలా అమ్మాయి చుట్టే తిరుగుతూ ఉంటుంది. మేఘన అనే అమ్మాయి కూడా చాలా అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేసింది ఈ సినిమాలో. ఇక ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఈ సత్యరాజ్ అండ్ మేఘన అంటే తాత మనవరాల కథనే ఉంటుంది. సో కొంచెం బోరింగ్గా అనిపిస్తుంది, కొంచెం వాళ్ళ ప్రేమలు అభిమానులు, తాతయ్య ఎలా పెంచాడు, ఆ అమ్మాయి చిన్నప్పుడే వాళ్ళ తల్లిదండ్రులను కోల్పోవటం, సో ఇలా ఉంటుంది కథ. అలా కొంచెం ఫస్ట్ హాఫ్ అంతా బోరింగ్గా అనిపిస్తుంది. ఇక సెకండ్ హాఫ్లో ఆ అమ్మాయి కిడ్నాప్ అవ్వటం, ఆ అమ్మాయిని ఎలా కనిపెడతారు, ఎవరు కిడ్నాప్ చేశారు, ఇలా ఒక సస్పెన్స్ థ్రిల్లింగ్లో నడుస్తూ ఉంటుంది. సెకండ్ హాఫ్ అంతా కూడా కొంచెం ఇంట్రెస్టింగ్గా సాగిందని చెప్పొచ్చు అది. ఇక ఓవరాల్గా సినిమా ఎలా ఉంది త్రిబాణధారి బార్బరిక్ అనే సినిమా అయితే, ఈ సినిమా గురించి సినిమా టీము ప్రెస్ మీట్లలో కావచ్చు, ప్రీ రిలీజ్లలో కావచ్చు, కొంచెం ఓవర్గా చెప్పారేమో అనిపిస్తుంది సినిమా చూసిన తర్వాత. ఎక్కువ హైప్ ఇచ్చారేమో సినిమాకి అని అనిపిస్తుంది సినిమా చూసిన తర్వాత. సినిమా టెక్నికల్ వాల్యూస్ చాలా బాగున్నాయి, టేకింగ్ బాగుంది, ఎక్కడ బోరు కొట్టించకుండా ఉంది. సినిమా కొంచెం కొత్తగా అనిపించవచ్చు, బట్ అద్భుతంగా అయితే అనిపించదు. సో ఈ సినిమా ఒక యావరేజ్ సినిమాగా ఉంటుంది. బట్ టెక్నికల్ వాల్యూస్ డైరెక్టర్గా అయితే మంచి మార్కులు పడతాయి. టెక్నికల్ వాల్యూస్ అయితే చాలా బాగున్నాయి సినిమాలో. సో మనం ఈ సినిమాకి అవుట్ ఆఫ్ 5 ఎన్ని మార్క్స్ ఇవ్వచ్చు అనే విషయానికి వస్తే 2.2 అలా ఇవ్వచ్చు ఈ సినిమాకి. సో అది త్రిబాణధారి మూవీ రివ్యూ.